chuchu TV.
కథల సమయం.
చాలా కాలం క్రితం ఒక అన్నయ్య అలాగే అతనికి ఒక చెల్లెలు ఉండేవారు. వాళ్ళ పేర్లు హాన్సల్ అండ్ గ్రాటెల్. వాళ్ళిద్దరూ తమ తండ్రి అలాగే సవతి తల్లితో కలిసి ఒక అడవికి ఆనుకుని ఉన్న ఒక చిన్న ఇంట్లో నివసిస్తూ ఉండేవారు. హాన్సల్ మరియు గ్రాటెల్ వాళ్ళ తండ్రి ఒక కట్టెలు కొట్టేవాడు. అతను అడవిలో చెట్లను నరుకుతూ ఉండేవాడు. ఆ పని వల్ల అతనికి సంపాదన పెద్దగా ఉండేది కాదు. దాంతో ఆ కుటుంబానికి సరిపోయేంత ఆహారం కూడా దొరికేది కాదు. హాన్సల్ మరియు గ్రాటెల్ సవతి తల్లి ఆ పిల్లలిద్దరినీ ఇష్టపడేది కాదు. వాళ్ళు మరీ ఎక్కువ తింటారు అనుకునేది. వాళ్ళని చూసుకోవడం కూడా చాలా పెద్ద పని అనుకునేది. ఒకరోజు రాత్రి ఆమె హాన్సల్ గ్రాటెల్ గురించి వాళ్ళ తండ్రికి ఫిర్యాదు చేసింది.
నీ పిల్లలతో నేను పూర్తిగా విసిగిపోయాను. నువ్వు వాళ్ళని తీసుకెళ్లి అడవిలో వదిలేసిరా.
నేను ఆ పని చెయ్యలేను. ఎందుకంటే వాళ్ళిద్దరూ నా పిల్లలు.
నువ్వు తప్పకుండా చేసి తీరాల్సిందే. ఎలా చేయాలో నేను నీకు చెప్తాను. రేపుదయాన్నే మనం వాళ్ళని అడవిలో వదిలేసొద్దాం.
అప్పుడు హాన్సల్ ఇంకా మేలుకొనే ఉన్నాడు. తన సవతి తల్లి మాట్లాడిన ప్రతి మాటని తను విన్నాడు. ఆ రాత్రి కొద్దిసేపటి తర్వాత హాన్సల్ రహస్యంగా ఇంటి నుండి బయటికొచ్చాడు. అక్కడ చీకట్లో ప్రకాశిస్తున్న కొన్ని మెరిసే తెల్లటి గులకరాళ్లను ఏరాడు. ఆ మర్నాడు ఉదయాన్నే హాన్సల్ గ్రాటెల్ సవతి తల్లి వాళ్ళని బయటికి పిలిచింది.
మీ నాన్న నేను కట్టెలు కొట్టడానికి అడవికి వెళ్తున్నాం. మీరిద్దరు కూడా మాతో పాటు రావాలి. ఒకవేళ మీకు ఆకలేసిందనుకో, ఇదిగో ఈ బ్రెడ్ ముక్క తినండి.
వాళ్ళ అడవిలోకి వెళుతూ ఉంటే హాన్సల్ రహస్యంగా గులకరాళ్లను వదులుతూ దారి పొడుగునా గుర్తులు పెట్టుకుంటూ వచ్చాడు. వాళ్ళు దట్టమైన అడవి నడిమధ్యకి చేరుకోగానే ఆ పిల్లల తండ్రి, ఆ సవతి తల్లి కట్టెలు కొట్టుకురావడానికి వేరే దారిలోకి వెళ్లారు.
మేము కట్టెలు కొట్టుకొనొస్తాము. మేము తిరిగి వచ్చేంత వరకు మీరు ఇక్కడే ఉండండి.
అలాగే అమ్మా.
ఆ పిల్లలు రోజంతా ఒంటరిగా అడవిలో గడిపారు. చీకటి పడుతుంది. హాన్సల్ గ్రాటెల్ వాళ్ళ తండ్రి అలాగే సవతి తల్లి ఇంకా తిరిగి రాలేదు.
హాన్సల్, ఈ అడవిలో నాకు చాలా భయం వేస్తుంది. అమ్మా నాన్న ఎప్పుడొచ్చి మనల్ని ఇంటికి తీసుకువెళ్తారు?
నాకైతే వాళ్ళు తిరిగి వస్తారని అనిపించడం లేదు, కానీ నువ్వేం కంగారు పడకు, నేను నిన్ను ఇంటికి తీసుకెళ్తా.
హాన్సల్ నేల మీద వేసిన ఆ గులకరాళ్ళు చీకట్లో మెరుస్తూ ఉన్నాయి. ఆ పిల్లలిద్దరూ కూడా వాటిని అనుసరిస్తూ ఆఖరికి ఇంటికి చేరుకోగలిగారు. వాళ్ళని చూసిన వాళ్ళ తండ్రి ఎంతగానో సంతోషించాడు.
హాన్సల్, గ్రాటెల్, దేవుడి దయవల్ల మీరు సురక్షితంగా వచ్చేశారు. దయచేసి నన్ను క్షమించండి. ఇంకెప్పుడు కూడా మిమ్మల్ని ఒంటరిగా వదిలిపెట్టి వెళ్ళను.
కొన్ని రోజులు తర్వాత హాన్సల్ గ్రాటెల్ వాళ్ళ తండ్రి తన గొడ్డల్ని బాగు చేయించుకోవడానికి పట్టణానికి వెళ్ళాడు. ఇక హాన్సల్ గ్రాటెల్లు ఒంటరిగా ఆ ఇంట్లో తమ సవతి తల్లితో ఉండిపోయారు.
ఇప్పుడు వాళ్ళ తండ్రి ఎలాగో ఇంట్లో లేడు కాబట్టి వీళ్ళిద్దరినీ వదిలించుకోవడానికి నాకు ఇదే సరైన సమయం.
దుష్టురాలైన ఆ సవతి తల్లి పిల్లల్ని ఇంట్లోంచి బయటికి రమ్మని ఆదేశించింది.
పిల్లలు నాతో రండి, మనం అడవిలో విహారయాత్రకి వెళ్తున్నాం.
విహారయాత్రగా? ఇప్పుడా?
హాన్సల్ తన సవతి తల్లిని నమ్మలేదు. అతను రహస్యంగా ఒక బ్రెడ్ ముక్కని దొంగలించి దాచిపెట్టాడు. వాళ్ళలా అడవిలో నడుచుకుంటూ వెళ్తూ హాన్సల్ తన వెనకే ఆ బ్రెడ్ ముక్కల్ని వదులుతూ వచ్చాడు. వాళ్ళ అడవి నడి మధ్యలోకి చేరుకోగానే వాళ్ళ సవతి తల్లి వాళ్ళ వైపు కఠినంగా చూసి ఇలా అంది.
మీరిద్దరూ ఇక్కడే ఉండండి, నేను కొద్దిసేపట్లో వస్తాను.
ఆ పిల్లలు చాలాసేపు ఎదురుచూశారు. కాని వాళ్ళ సవతి తల్లి తిరిగి రాలేదు.
చీకటి పడుతుంది. ఆ చీకటి వల్ల గ్రాటెల్కి మళ్లీ భయం మొదలైంది.
హాన్సల్, ఇక ఇంటికి వెళ్దాం. నాకు భయంగా ఉంది.
రేపు ఉదయం వరకు మనం ఇక్కడే ఉండాలి. దారి పొడుగునా నేను బ్రెడ్ ముక్కలను వేస్తూ వచ్చాను. ఇంత రాత్రి వేళ మనకు అవి కనిపించవు కాబట్టి పొద్దున్న వరకు వేచి ఉండాలి.
సూర్యుడు ఉదయించాడు. హాన్సల్ గ్రాటెల్ ఇద్దరూ వాళ్ళు దారి పొడుగున వేసిన బ్రెడ్ ముక్కలు వెతుకుతూ వెళ్లారు. కాని అవి ఎక్కడా కనిపించలేదు.
అయ్యయ్యో, బహుశా ఎలుకలు పక్షులు బ్రెడ్ ముక్కల్ని తినేసాయి అనుకుంటా.
మనం ఇప్పుడు ఇంటికి ఎలా వెళ్ళగలం?
హాన్సల్ గ్రాటెల్ ఇద్దరూ అడవంతా నడుస్తూ నడుస్తూ ఉన్నారు. తమకెవరైనా సహాయం చేయడానికి దొరుకుతారేమో అని చూస్తున్నారు. కొద్దిసేపటి తర్వాత హాన్సల్ గ్రాటెల్ ఇద్దరికీ ఒక అద్భుతమైన ఇల్లు కనిపించింది. ఆ ఇల్లు పూర్తిగా జింజర్ బ్రెడ్తో తయారైంది. అలాగే అక్కడ చాక్లెట్లు, క్యాండీలు, స్వీట్లతో పూర్తిగా అలంకరించి ఉంది.
ఆ ఇల్లు ఎంత బాగుందో చూడు. నాకిష్టమైన స్వీట్స్ అన్నీ ఉన్నాయి.
చూడ్డానికి చాలా యమ్మీగా ఉన్నాయి.
ఆ ఇద్దరు పిల్లలకి చాలా ఆకలిగా ఉండడంతో ఆ ఇంటిని వాళ్ళు ముక్కలుగా విరిచి తినడం మొదలుపెట్టారు. ఇంతలో ఒక ముసలావిడ ఆ ఇంట్లోంచి బయటికొచ్చింది. చిరునవ్వు నవ్వుతూ హాన్సల్ ఇంకా గ్రాటల్ని చూసింది.
పాపం పిల్లలు, మీకు చాలా ఆకలిగా ఉన్నట్టుందే. లోపలికి రండి, తాగడానికి వేడిగా పాలిస్తాను, రండి.
హాన్సల్ గ్రాటల్లు ఆ ముసలావిడింట్లోకి వెళ్లారు. ఆమె వాళ్ళకి చక్కగా కడుపు నింపింది.
మొహమాట పడకుండా కావలసినన్ని పాలు తాగండి, సిగ్గుపడద్దు. ఇంకా చాలా పాలున్నాయి. <laughs>
హాన్సల్ గ్రాటల్లు తాగడం పూర్తయిన తర్వాత వాళ్ళ ముసలావిడికి తాము ఇంటికి వెళ్లాలనుకుంటున్నామని చెప్పారు.
మా కడుపు నింపినందుకు thanks. కొంచెం మేము ఇంటికి ఎలా వెళ్ళాలో చెప్తారా?
ఆ ముసలావిడి గట్టిగా నవ్వింది.
ఇంటికా? ఎప్పటికీ వెళ్ళరు. మీరిద్దరూ ఇక్కడే ఉండిపోతారు. నేను మిమ్మల్ని తినేస్తాను.
పాపం హన్సల్ గ్రాటల్లను ఆ ముసలావిడ బంధించేసింది. ఆ ముసలావిడ పిల్లల్ని తినే మాంత్రికురాలని, వాళ్ళని ఆకర్షించేందుకే స్వీట్స్తో ఒక ఇంటిని నిర్మించిందని ఆ పిల్లలకి అర్థమయ్యేసరికి చాలా ఆలస్యమైపోయింది. ముసలి మాంత్రికురాలు హన్సల్ని ఒక బోన్లో బంధించేసింది.
నువ్వు నేను తినడానికి అవసరమైనంత లావెక్కేంత వరకు ఇక్కడే పడుండు.
తర్వాత ఆ మాంత్రికురాలు గ్రాటెల్ వైపు తిరిగింది.
బుజ్జి, ఇప్పుడు నువ్వు నా కోసం ఒక పని చెయ్యాలి.
ఆమె గ్రాటెల్ చేత వంట చేయించడం, ఇల్లు ఓడ్చడం, గిన్నెల్ని కడగడం, అన్ని పనులు చేయించుకునేది. ప్రతి ఉదయం ముసలి మాంత్రికురాలు వచ్చి హన్సల్ని తినడానికి వీలైనంతగా బలిసాడో లేదో చూసుకుంటూ ఉండేది.
నీ వేళ్ళు చూపించు హన్సెల్, నువ్వెంత లావెక్కావో చూడని.
ఆ ముసలి మాంత్రికురాలు సరిగ్గా చూడలేదని తెలుసుకున్న హన్సల్ ఒక కోడి ఎముకను చూపించి ఆమెని మోసం చేస్తూ ఉండేవాడు.
నువ్వింకా బక్క చిక్కిపోయే ఉన్నావు.
ఒక ఉదయం మాంత్రికురాలికి చాలా ఆకలి వేసింది. అదే కోపంతో గ్రాటెల్ని రమ్మని పిలిచింది.
గ్రాటెల్, ఈరోజు నేను హన్సెల్ని పలహారంగా తినేస్తాను. ఒక పాత్ర నిండా నీళ్లు మరిగించు. నేను ఒక చక్కటి హన్సెల్ సూపుని తయారు చేసుకుంటాను.
పాపం గ్రాటెల్కి తనకి ఏం చెయ్యాలో తెలియలేదు. తను ఎలాగైనా సరే హన్సల్ని కాపాడాలనుకుంది. దాంతో నీటిని మరిగించే పాత్రని సిద్ధం చేస్తూ తనొక ఆలోచన చేసింది. కొంతసేపటి తర్వాత ఆ పాత్రలో నీళ్లు మరుగుతున్నాయో లేదో చూసేందుకు ఆ ముసలి మాంత్రికురాలు అక్కడికొచ్చింది.
నీళ్లు మరుగుతున్నాయా? తినేందుకు నేను సిద్ధంగా ఉన్నాను.
నాకు తెలియడం లేదు. నేను ఆ పాత్రలోకి తొంగి చూడలేను. అది చాలా ఎత్తులో ఉంది.
మాంత్రికురాలు హన్సల్ని తినేందుకు మరీ ఆత్రంగా ఉంది. దాంతో అది పొయ్యి మీదకెక్కి పాత్రలోకి తొంగి చూసింది. తెలివైన గ్రాటెల్ తన బలవంతో ఉపయోగించి ఆ ముసలి మాంత్రికురాల్ని పాత్రలోకి తోసేసింది.
ముసలి మాంత్రికురాలు ఆ మరుగుతున్న నీటిలో పడిపోయింది. గ్రాటెల్ అప్పుడు మూత పెట్టేసింది. ఆ తర్వాత బోన్ తాళం తెరిచి హన్సల్ని విడుదల చేసింది.
ఆ ముసలి మాంత్రికురాలు చచ్చిపోయింది. ఇప్పుడు మనం ఇంటికి వెళ్ళొచ్చు.
హుర్రే!
ఆ మాంత్రికురాలు చనిపోవడమే కాదు, హన్సల్ గ్రాటల్కి ఆ మాంత్రికురాలింట్లో ఉన్న బంగారు నాణాలతో నిండిన ఒక లంకె బిందె కూడా దొరికింది.
వీటితో మనం బోల్డంత ఆహారం కొనుక్కోవచ్చు.
చాలాసేపు నడిచిన తర్వాత హన్సల్, గ్రాటెల్ చివరికి అడవి నుంచి బయటపడే మార్గం తెలుసుకున్నారు. ఇంటికి వెళ్లేసరికి వాళ్ళ తండ్రి వాళ్ళ కోసం ఎదురు చూస్తూ ఉన్నాడు.
పిల్లలు, మిమ్మల్ని చూస్తుంటే నాకు ఎంతో ఆనందంగా ఉంది. దేవుడి దయవల్ల మీరు తిరిగి వచ్చారు. మీ సవతి తల్లిని ఇంట్లోంచి పంపించేశాను. ఇక ఆమె ఎప్పటికీ మనల్ని బాధ పెట్టదు.
హన్సల్, గ్రాటెల్ తమకు దొరికిన బంగారు నాణాలను తండ్రికి చూపించారు. తను చాలా సంతోషించాడు. ఆ తర్వాత ఎప్పుడూ ఆ ముగ్గురు పేదరికాన్ని అనుభవించలేదు. వాళ్ళు ఎంతో కాలం సంతోషంగా జీవించారు.
స్కూల్ తర్వాత పక్కనే ఉన్న పార్కులో ఆడుకోవడం అంటే వాళ్ళకి చాలా ఇష్టం.
ఈ గేమ్ గెలిచింది నా వల్లనే.
నేను చెప్పేది వింటున్నావా లేదా?
Yeah yeah.
కాని కస్లీ మిస్ డోర్తీ చెప్పింది ఎప్పుడూ పట్టించుకోలేదు.